Hi friends, welcome back to Hyderabadi's all mixture. Last వీడియోలో చెప్పాను కదండి, బ్రెయిన్ ఎలా వండాలో ఏంటి, బ్రెయిన్ కర్రీని ఆయిల్ లేకుండా ఎలా ఈజీగా వండాలో, ప్రత్యేకంగా వండాల్సిన అవసరం లేకుండా వండి చూపిస్తానని చెప్పాను కదండి. సో ఈ వీడియోలో అదేంటో చూద్దాం. ముందుగా మనము తెచ్చుకున్న బ్రెయిన్ని ఇలా స్మూత్గా హ్యాండిల్ చేసుకుంటూ కడగాలండి. కొన్ని వాటర్ వేసేసి ఫస్ట్ వంపేసేయాలి. ఆ తర్వాత కాస్త పసుపు అలాగే సాల్ట్ కూడా వేసేయాలి. సన్న సాల్ట్ అయితే ఇంకా బెటరు. నేను అంటే కాళ్ళు తలకాయ కడిగినప్పుడు ఇది కూడా శుభ్రం చేశాను కాబట్టి పక్కనే అదే ఉందని చేశాను. స్మూత్గా కడగాలండి, విచ్చుకోకుండా అలా స్మూత్గా ఫింగర్స్ తోటి జస్ట్ ఇలా అనుకుంటూ కడిగేసేయాలి. ఏదైనా బ్యాక్టీరియా అలాంటిది ఉంటే పోవడం కోసమని అలా శుభ్రం చేసేసుకొని పసుపు నీళ్ళతో కడిగేసేసుకోవాలి. నీళ్ళన్నీ జాగ్రత్తగా వంపేసుకోవాలండి. ఇదిగో ఇలా కడిగేసుకోవాలి. ఇలా కడుక్కున్న మెదడుని మనం ఒక క్లాత్, ఇది పాతకాలంలో చేసేవారండి. మనకు ఇందులో ఉన్నటువంటి ప్రోటీన్స్ కానీ విటమిన్స్ ఏవి కూడా మనకు మిస్ అవ్వకుండా మంచి టేస్ట్ని, ఫ్లేవర్ని కూడా మంచి ఫ్లేవర్తో మనకు వస్తుంది. ఇలా ఏదైనా పల్చటి క్లాత్, పల్చగా ఉండాలండి క్లాత్, పల్చటి క్లాత్లో దీన్ని మనం మూటలాగా కట్టేసేయాలి. చూడండి, ఇలాగా మూటలాగా కాస్త, అంటే దా ఇది నా దగ్గర క్లాత్ కొత్తది, ఇది ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను ఆ క్లాత్ తోటే చుట్టేస్తున్నాను. మీరైతే ఏదైనా దారంతో కూడా కట్టేసుకోవచ్చు. అలా దగ్గరికి కట్టేయాలన్నమాట ఇలా మూట. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాగే చేస్తారు. ఇలా కట్టేసుకోవాలండి. ఇలా కట్టుకున్న దాన్ని మనం మెల్లిగా, మనం ఆల్రెడీ కాళ్ళు తలకాయ వండుతూ ఉంటాం కదా, అలా సగం కంటే ఎక్కువగా ఉడికిన తర్వాత ఆ ఉడుకుతున్నటువంటి కూరలో ఈ మెదడుని వేసుకోవాలండి. ఇలా మెల్లిగా జారి విడుచుకోవాలి. అలాగే దానికి ఉన్నటువంటి దారమే కానీ తాడే కానీ ఏదైనా అలా బయటికి ఉంచాలి. అంటే తీయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి, లేకపోయినా పర్వాలేదు, గరిటెతో అయినా తీయొచ్చు. అలా ఉడుకుతున్న కూరలోకి జార విడిచేసి మూత పెట్టేసేయాలండి. కాసేపు ఉడికిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసేసుకొని మరి కాసేపు ఉడకనివ్వాలి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టాలి కదా, ఆ మెదడుకి పట్టాలి కాబట్టి ఏదైనా గరం మసాలా ఉంటే వేసేసుకోవచ్చు. మనం పేస్ట్లోనే వేసుకున్నాము, అందుకని గరం మసాలా వేయాల్సిన పని లేదు. అలా వేసేసి మరి కాసేపు ఉడకనివ్వాలి, మూత పెట్టేసేసుకోవాలి. కాసేపు ఉడికిన తర్వాత మూత తీసేసి అందులో ఉన్నటువంటి మెదడు మూటని గరిటెతో తీసేయొచ్చండి. నేను తాడు బట్టి తీయొచ్చు, కానీ అలా ఎక్స్ట్రా కట్టలేని వాళ్లకు తెలియడం కోసం అనేసి ఇలా నేను గరిటెతో తీస్తున్నానండి. అలా తీసేసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి.
ఇలా ఇప్పితే ఈజీగా వచ్చేలాగా దారాన్ని అయినా తాడునైనా కట్టేసుకోవాలండి. ఇలా కట్టడం మూలాన మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, రెడీ అయిపోయిందండి మన మెదడు కర్రీ. సూపీ సూపీగా స్పాంజ్ లాగే అనిపిస్తుందండి, అంత బాగుంది. మసాలా అంతా పట్టేసిందని తెలుస్తుంది క్లియర్గా, విచ్చుకోకుండా చాలా చక్కగా మనకు కూరలో అంతా మెల్ట్ అవ్వకుండా చక్కగా ఉందండి. రెడీ అయిపోయింది. ఇప్పుడు కావలిస్తే మీరు అలా గార్నిషింగ్ కోసం మళ్ళీ కొత్తిమీర వేసుకోవచ్చు, పైనుంచి పుదీనా అన్నీ వేసేసుకోవచ్చు. కాస్త గ్రేవీ కూడా వేసేసుకుంటే టెంప్టింగ్గా ఉంటుంది. చూడండి, ఇలా స్పూన్తో తిన్నా దేంతో తిన్నా కానీ స్టఫింగ్ అయినా కానీ చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయిందండి, అంత బాగుంది. ఏది మిస్ అవ్వకుండా మెదడు యొక్క పోషకాలన్నీ కూడా చక్కగా అందుతాయండి. సో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో, ఎంత ఈజీగా ఉందో అన్న విషయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇన్ కేసు మీకు ముందే తెలిసినా కూడా కమెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. స్వస్తి, బాయ్.